మీరు నమ్మినా నమ్మకపోయినా మేషరాశి వారు ఆ దుర్గమ్మ అనుగ్రహంతో కోట్లు గడిస్తారు. మే నెల పూర్తి అయ్యేలోపు వీరికి ఊహించని మార్పులైతే వీరి జీవితంలో పూర్తిగా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరు నమ్మలేని రాజయోగాన్ని ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. అసలు మేషరాశి వారికి ఆ దుర్గమ్మ అనుగ్రహం అనేది ఏ విధంగా ఉంటుంది? ఆ దుర్గమ్మ యొక్క అనుగ్రహంతో వీరు వీరి జీవితంలో ఎటువంటి మార్పులు చూడబోతున్నారు? వీరికి ఎటువంటి పరంగా కలిసి రాబోతూ ఉంది? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా ఈ రాశికి చెందిన వారికి ఏ విధంగా ఉండబోతుందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు. కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు ఎలాగైతేనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలను తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి స్నేహితులు వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు. పరాయి స్త్రీల కారణంగా ఇబ్బందులు గురి అవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానము మెండు. క్రీడలు, సాంకేతికము, భూమి, న్యాయ సం యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వలన నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో వీరు రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి ఏ మాత్రము ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా అయిష్టము. ఈ మేషరాశి వారు కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే జీవితంలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదము కానంత వరకు వీరి ప్రతిష్టకు భంగము లేదు. స్త్రీలకు సంతానము, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమస్యపోతాయి. జ్యేష్ఠ సంతానం విషయంలో జాగ్రత్త చాలా అవసరము. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపో స్వభావం ఉంటుంది. ఈ కారణం చేత ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య అనే చెప్పాలి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారికి శ్రేష్టమైన కాలం నడుస్తోంది. విజయసిద్ధి ఉంటుంది. ప్రారంభించిన పనుల్లో ఆశించిన దానికన్నా ఎక్కువ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారు. కీలకమైన విషయాల్లో పెద్దలను కలుస్తారు. మీ పనితీరుతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. ఆర్థిక విషయాల్లో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు ఉన్నాయండి. సంతాన అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు మీరు వింటారు. ఒక సంఘటన మీకు చాలా మనస్సంతోషాన్ని కూడా ఇస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దైవ బలం సంపూర్ణంగా ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులు అయితే ఇస్తుంది. ఎవరిని కూడా అతిగా నమ్మవద్దు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరి స్వామి స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుందండి. ఈ సమయంలో మీరు కొన్ని కొన్ని శుభ ఫలితాలను కూడా ఈ సమయంలో అయితే చూడబోతూ ఉన్నారు.
ఈ రాశికి చెందినటువంటి వారికి వ్యాపారంలో మెరుగుదల అనేది ఈ సమయంలో భారీగానే కనిపిస్తుందండి. ఈ రాశి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. కెరియర్ వారీగా మీరు కొంత పనిభారం మరియు ఉన్నతాధికారులు, సహోద్యోగుల సాధారణ ఉన్ సాధారణ సంబంధాలను కూడా కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంతా కూడా బాగుంటుంది. మీరు ఏ విషయంలో కూడా ఆలోచించకుండా డబ్బు అనేది ఖర్చు చేయగలుగుతారు. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం అయితే బాగుంటుందనే చెప్పవచ్చు. సూర్యుని సంచారము ఏకాగ్రత లోపం మరియు దూకుడు స్వభావాన్ని కలిగిస్తుంది కనుక విద్యార్థులు తమ యొక్క చదువులపైన ఎక్కువ దృష్టి పెట్టాలి. మీకు ప్రథమార్థంలో చదువు పరంగా కొన్ని అడ్డంకులు కలగవచ్చు మరియు ద్వితీయార్థంలో మీరు మీ యొక్క చదువులో కొంత మెరుగుదలను కూడా ఈ సమయంలో చూస్తారు. ఈ సమయంలో మేషరాశి వారిని అవకాశాలు అనేవి ఈ రాశి వారిని వెతుక్కుంటూ వస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి అంతా కూడా ఈ సమయంలో మేలే జరగబోతోంది. వీరు ఊహించని మార్పులు అయితే ఈ సమయంలో కనిపించబోతూ ఉన్నాయి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ రాశి వారి గురించి మనం కొన్ని కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారు మనోధైర్యంతో తీసుకునే సాహస నిర్ణయాలు వీరికి కలిసి వస్తాయి. అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల నష్టాలు సంభవిస్తాయి. వైద్య రంగంలో వీరు రాణిస్తారు. అబద్ధాలు చెప్పడానికి వీరు అసలు ఇష్టపడరు. సోమరితనం అంటే కూడా అయిష్టము. ఈ రాశివారు కోపాన్ని అదుపులో ఉంచుకుని జీవితంలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదము కానంత వరకు ప్రతిష్టకు భంగం లేదు. స్త్రీలకు సంతానము, జీవిత భాగస్వామి విషయంలో సమస్యలు ఎదురైనా క్రమంగా సమసిపోతాయి. ఈ రాశి వారిది దయార్థ హృదయము. వీరు ఎవరి మీద అయినా విపరీతమైన ప్రేమను కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే వీరు ఇతరులను ఎంత గాఢంగా ప్రేమిస్తారు, ఇతరులు అంత గాఢంగా వీరి పట్ల ప్రేమ చూపినప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీనికి కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళనలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. కావున ప్రేమ వివాహం అనేది ఈ రాశి వారికి కలిసి రాకపోవచ్చు. ఈ రాశివారు జన్మతః నాయకులు. వీరు పోలీసు, మిలిటరీ మరియు యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, చాలా శాస్త్ర చికిత్సా పరికరములు మొదలగు వ్యాపారములు వీరికి లాభదాయకమవుతాయి. ఈ రాశివారు రాజకీయాలందు కూడా సమర్థులై వ్యవహరించగలుగుతారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వలన వీరికి శత్రువులు ఏర్పడే అవకాశాలు కూడా కలవు. అరుదైన సందర్భాల్లో దీనివలన వీరికి ప్రాణహాని కూడా కలగవచ్చు. ఈ రాశివారు క్రీడలందు కూడా బాగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలిగి ఉంటుంది. ఈ రాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తారు. దుర్బుద్ధి కూడా అధికంగా ఉంటుంది. ఏ విషయం నందు అయినా ముక్కుసూటిగా ప్రవర్తించడం వలన తను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని వ్యవహరించడం చేత ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పడతారు. వీరిలో ఉన్నటువంటి ఆందోళన, అసహనం, ఆవేశం వల్ల వీరు చాలా సం ఆరోగ్య సమస్యలను కూడా కొని తెచ్చుకుంటారు. వీరికి వయసు పైబడిన తర్వాత రక్తపోటు, రక్తనాళములు చిట్లుట, మెదడుకు సంబంధించిన పక్షవాతములు వంటి రోగములు కలగవచ్చు. అందుచేత వీరు శస్త్రచికిత్స చేయించుకోవాల్సి ఉంటుంది. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్ర పట్టనటువంటి మనస్తత్వం అనేది కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు తొందరగా పదవులు పొందుతారు, తొందరగా ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు, తొందరగా పరీక్షల్లో కూడా ఉత్తీర్ణులవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం ఉంటుంది. నిమిషం నిమిషానికి వీరి యొక్క ఆలోచనలు అనేవి మారుతూ ఉంటాయి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గురువారాల్లో ఆలయంలోని పసుపు రంగు పప్పులు, అరటిపండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచి ఇవ్వండి. గురువారం ఉపవాసం పాటించడానికి ప్రయత్నం చేయండి. మంగళవారం, శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తాకి వారి నుండి ఆశీర్వచనాలు తీసుకోండి. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. మీ ఇంట్లో లేదా మీ కుటుంబానికి చెందినటువంటి భూముల్లో ఏనాడు కూడా మీరు స్వయంగా మీ చేత్తో నిమ్మ చెట్టును అయితే నాటవద్దు. ఈ రాశికి చెందిన వారిపైన మంగళ ప్రభావం అయితే అధికంగా ఉంటుంది కనుక వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీంతో పాటుగా గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులుగా ఉంటాయి. అయితే శుక్రవారం మాత్రం వీరికి కలిసి రాదు. మేష మేషరాశి వారికి వారి యొక్క రాశిని అనుసరించి త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను, భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను, కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్ష ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. చూసారు కదా, మేషరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.